Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు అయితే మళ్ళీ మొదలు కాబోతున్నాయండి. అయితే మనకి నిన్న మొట్టమొదటగా మొదటి అన్నా క్యాంటీన్ అయితే ఓపెన్ చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ అవుతాయని చెప్పేసి ఇదివరకే మనకి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీంట్లో భాగంగానే నిన్న బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఏపీలో మొట్టమొదటి అన్నా క్యాంటీన్ హిందూపురంలో ప్రారంభమైంది. ఈరోజు తన పుట్టినరోజు సందర్భంగా ఐదు రూపాయలకి ఆహారం అందించే ఈ క్యాంటీన్ను స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పునర్ప్రారంభించారు. ఎన్బీకే స్వయంగా వడ్డించి వృద్ధులకు ఆహారం తినిపించారు. తాము అధికారంలోకి వచ్చాక అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామని ఎన్నికల్లో Tdp ప్రకటించింది. ఆ దిశగా ఇవాళ తొలి అడుగు పడడంతో మిగతా చోట్ల కూడా త్వరలోనే ప్రారంభమయ్యే ఛాన్స్ ఉందండి. మరి చూశారు కదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభం అయితే కాబోతున్నాయండి. అక్కడ కూడా మనకి ఐదు రూపాయలకైతే ఈ యొక్క భోజనం అయితే అన్నా క్యాంటీన్లో అయితే పెట్టబోతున్నారు. సో సో మనకి బాలకృష్ణ గారు అయితే తన పుట్టినరోజు సందర్భంగా అయితే హిందూపురంలో అయితే మొట్టమొదటి అన్నా క్యాంటీన్ అయితే తెరవడం అయితే జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, గురితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.